లడక్ మంచు శిఖరాల మధ్య ప్రవహించే గాల్వాన్ నది. రెండు వేల ఇరవై ఏప్రిల్ నుండి అక్కడ పరిస్థితి మారుతూ వచ్చింది. దశాబ్దాలుగా ప్రశాంతంగా ఉన్న ఈ సరిహద్దులో చైనా తన సైన్యాన్ని భారీగా మోహరించడం మొదలుపెట్టింది. భారత భూభాగంలోకి చొచ్చుకు రావాలనే కుట్రతో వారు అక్కడ టెంట్లను ఏర్పాటు చేశారు. దీన్ని ఇని అడ్డుకోవడానికి మన పదహారో బీహార్ రెజిమెంట్ సిద్ధమైంది. ఆ బెటాలియన్ కమాండింగ్ ఆఫీసర్గా మన తెలుగు తేజం కల్నల్ బిక్కుమల్ల సంతోష్ బాబు బాధ్యతలు స్వీకరించారు. జూన్ ఆరున ఇరు దేశాల మధ్య జరిగిన ఉన్నత స్థాయి చర్చల ప్రకారం చైనా సైన్యం తమ టెంట్లను వెనక్కి తీసుకోవాలి. కానీ వారు తమ మాటను తప్పారు. సరిహద్దు రేఖ ఎల్ఏసీన ఉన్న పద్నాలుగో పెట్రోలింగ్ పాయింట్ వద్ద చైనా తిరిగి టెంట్ వేసింది. జూన్ పదిహేను రాత్రి కల్నల్ సంతోష్ బాబు స్వయంగా రంగంలోకి దిగారు. ఎటువంటి ఆయుధాలు లేకుండా కేవలం శాంతియుతంగా చర్చల ద్వారా ఆ టెంట్ను తొలగించాలని ఆయన అక్కడికి వెళ్లారు. కానీ అక్కడ చైనా సైన్యం ఒక భయంకరమైన కుట్రతో మాటు వేసింది. సంతోష్ బాబు అడుగుతుండగానే చైనా సైనికులు ఒక్కసారిగా ఇనుప రాడ్లు, ముళ్ల తీగలు చుట్టిన కర్రలతో దాడికి దిగారు. గడ్డకట్టే చలిలో గాలి పీల్చుకోవడం కూడా కష్టమైన ఆ ఎత్తులో భీకరమైన ఘర్షణ మొదలైంది. ఈ ఘర్షణలో కల్నల్ సంతోష్ బాబు గాయపడినా తన జవాన్లను వీరోచితంగా ముందుకు నడిపించారు. మనం వెనక్కి తగ్గేది లేదు, మన భూమిని రక్షించుకోవాలి అని అంటూ ఆయన గర్జించారు. ఆ రాత్రి గాల్వాన్ నది సాక్షిగా నమ్మకద్రోహానికి మరియు అపారమైన ధైర్యానికి మధ్య యుద్ధం జరిగింది. తీవ్రమైన గాయాలైనప్పటికీ కల్నల్ సంతోష్ బాబు గారు చివరి శ్వాస వరకు శత్రువును ఎదిరించారు. తన ప్రాణాలను పణంగా పెట్టి చైనా సైన్యం యొక్క విస్తరణవాదాన్ని అడ్డుకున్నారు. ఆయనతో పాటు మరో పంతొమ్మిది మంది వీరజవాన్లు ఆ రాత్రి మాతృభూమి ఒడిలో అమరులయ్యారు. కానీ వారు చూపిన తెగువ వల్ల చైనా తన బలగాలను వెనక్కి తీసుకోక తప్పలేదు. కల్నల్ సంతోష్ బాబు మరణం కేవలం ఒక కుటుంబానికే కాదు, యావత్ భారతదేశానికి తీరని లోటు. కానీ ఆయన త్యాగం వృధా కాలేదు. తన స్వస్థలమైన సూర్యాపేట వీధుల్లో ఆయన భౌతిక కాయం ఊరేగిస్తున్నప్పుడు చివరి వరకు ప్రజలు జై జవాన్ అని నినదించారు. మరణానంతరం ఆయనకు మహావీర చక్ర లభించింది. మన తెలుగు నేల కన్న ఈ ముద్దు బిడ్డ హిమాలయ శిఖరాలంత ఎత్తున ధైర్యానికి చిరునామాగా నిలిచిపోయారు.